శ్రీ భీములమ్మ తల్లి ఆశీస్సులతో గీత నాగేశ్వర్ గారు, పెసరబాయి గ్రామం, గడివేముల మండలం, నంద్యాల జిల్లా వారి యొక్క పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఇరవై ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి రౌండ్లో మొదటి స్థానానికి నాలుగు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా! కేక! విజయశాల కేకలు! రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషం పది సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ రౌండ్లో రెండవ స్థానానికి నాలుగు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. నాలుగు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా! పోరాడాలా చివరి సెకండ్ వరకు జనాల్లో స్పందన కేకలు. ఆహా! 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 ముప్పై వేల రూపాయలు మూడు కట్టలు లడ్డు గారి కట్ట కట్ట. మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషాలలో పూర్తి చేసుకున్నాయి. మూడవ రౌండ్లో నాలుగవ స్థానానికి ఇరవై సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా! శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో హేమలత బోస్, హేమలత రెడ్డి గారు దయచేసి బయలుదేరి రావాలని. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని రెండు నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేసుకుని నాలుగవ రౌండ్లో మొదటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరవ స్థానానికి కూడా పదహైదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న గుచ్చల అంకన్న గారు కమెంట్స్.
నా నాగార్జున
బొమ్మయ్య గారు వంద బొమ్మయ్య గారు ఎడ్ల జత కన్నా. ఆహా!
ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ రౌండ్లో ఆరవ స్థానానికి పది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. వచ్చే జత డ్రాలో పదహారవ నంబర్ దేవస్థానం పదిహేడవ జత వారు శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో హేమలత బోస్ వెంకట హేమలతారెడ్డి గారు, పాలేరు గ్రామం, పెద్దముడియం మండలం, కడప జిల్లా వారు బయలుదేరి రావాలా.
రాఘవ, ఇప్పుడు ఆరు వరకు ఇస్తారు కదా, ఏడు ఎనిమిది తొమ్మిది పది మంచి వెయ్యి రూపాయలు కాంప్లిమెంట్ పెట్టాలి. రోడ్డు గారు చలపతి గండికోట కొట్టాలి.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకుని ఆరవ రౌండ్లో ఆరవ స్థానానికి ఆరవ రౌండ్లో మీ జత ఇరవై సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. అదేవిధంగా పదిహేడు
నాలుగు జతలకంట, నాలుగు జతలు, నాలుగు జతలకి,
ఏడు ఎనిమిది తొమ్మిది పది
నాలుగు జతలకి.
ఆరు వరకేనా? మళ్ళీ ఏడు ఎనిమిది తొమ్మిది పది నాలుగు కాంప్లిమెంట్స్.
ఏడు ఆరు బహుమతులున్నాయి. ఏడవ బహుమతి, ఎనిమిదవ బహుమతి, తొమ్మిదవ బహుమతి, పదవ బహుమతి సాధించినటువంటి జతలు పది జతల వరకు ప్రతి జత కూడా వెయ్యి రూపాయలు కన్సలేషన్ బహుమతి కూడా ప్రకటించడం జరిగింది. రోడ్డుకాడి చలపతి గారు, గండికోట కొట్టాలపల్లి వాసులు. ఒకసారి గట్టిగా చెప్పండి కూడా గణపతి చెప్పట్లు. ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదు నిమిషాల పది సెకండ్లలో ఏడవ రౌండ్లు ఆరవ స్థానానికి మీ జత ముప్పై ఐదు సెకండ్ల వెనకబడి ఉన్నాయి.
ఆ?
యాంకర్ కదా పిల్ల, ఏం పేరు?
ఆ.
మొద మహేష్.
మహేష్.
మన నాన్నకు వచ్చిన పిల్లడు.
ఆ.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ రౌండ్లో మొదటి రెండు మూడు నాలుగు ఐదు ఆరవ స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
ఎట్లా ఎట్లా లాంగ్ ఇలా ఇచ్చేటంటే అందరికీ ఇంకా పది అంటే ఏడు ఏడు జతలు ఉంటాయి. దూరం మాత్రం అవుతారు దూరం దగ్గర. అన్న చెప్పే బాగుంది పద్దెనిమిది పది.
అవతల కూడా ఒకవేళ ఇచ్చేటంటే అందరికీ, లేకుంటే దూరంలో దగ్గర లేనా దూరం వాళ్ళకి దగ్గర.
ఇంకొక జత పోయింది, ఇంకా ఆరు జతలు ఉంటాయి. ఒకవేళ మిగులు ఆరు ఉంటాయి.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఇరవై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. తొమ్మిదవ రౌండ్లో ఆరవ స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఇరవై ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా! సమయం మీకు మూడు నిమిషాలు ఉన్నది. పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాలలో పూర్తి చేసుకున్నాయి. పదవ రౌండ్లో ఆరవ స్థానానికి పదహైదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. పదహైదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి ఆరవ స్థానానికి. ఆహా! ఆహా! పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల యాభై సెకండ్లు. పదకొండవ రౌండ్లో ఆరవ స్థానానికి ఇరవై సెకండ్లు వెనకబడి ఉన్నాయి. సమయం రెండు నిమిషాలు ఉన్నది.
నా
హేమలతారెడ్డి గారు, వెంకట హేమలతారెడ్డి గారు పాలేరు గారు రెడీ చేసుకోవాలా? చివరి జత. ఆహా! ఆహా! పన్నెండవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల నలభై సెకండ్లు. ఆ చివరికెళ్ళి తిరిగి నూట అరవై ఎనిమిది అడుగుల మూడున్నర అంగుళములు లాగితే ఆరవ స్థానంలో కొనసాగవచ్చు. సమయం మీకు ఆఖరి ఒకే ఒక్క నిమిషం. ఆహా!
నూట డెబ్బై ఒక్కటికో పదకొండు అంగుళ లాగితే చివరికి వెళ్ళి తిరిగి ఐదవ స్థానంలో నూట అరవై ఎనిమిది అడుగుల మూడున్నర అంగుళాలు లాగితే ఆరవ స్థానంలో కొనసాగవచ్చు. ముప్పై సెకండ్లు, ఇరవై సెకండ్లు, పది, ఐదు, రైట్. నడుందా?
ఐదుకి వచ్చాయిలే.
ఐదో స్థానం.
ఐదుకి వచ్చాయి. నూట డెబ్బై ఒక్కడికే వేయాల్సింది ఐదు. ఇది నూట యాభై, అది ఆడ సుమారుగా ఉంది.
ఇదో
ఆరు మూడు అడుగులే దాని ఐదుకు ఆరుకు.
బాగా దగ్గరలోనే పడింది అది.
మూడవ నిలబడుతున్నాయి మందాలు. ఈ సైజులలో నిలబడితే తగ్గుతాయి. అవు పట్టెడితే కూర్చుంటే ఏం సీనియర్ బండలా?
వద్దు, పరిగెత్తాల్సిందేగా.
సీనియర్ వాళ్ళు అయితే సర్వీస్ కూర్చోవచ్చు. దీనికి ముడగుతాను ఏదో పట్టిస్తున్నాయి మనల్ని. ఏం చెప్తారు? ఓ.
శ్రీ జమ్మలమ్మ తల్లి ఆశలతో గిట్ట
ఐదుకి వచ్చాయిలే. స్కోర్ చెప్పు.
శ్రీ జమ్మలమ్మ తల్లి ఆశలతో గిట్టా నాగేశ్వర గారు, పసరవాయి గ్రామం, గడివేముల మండలం, నంద్యాల జిల్లా వారి జత పదకొండు రౌండ్లు సారీ పదమూడు రౌండ్లు పూర్తిగా లాగి తిరిగి మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు రౌండ్లు పూర్తి చేసుకుని మీ జత పద్నాలుగు రౌండ్లు నూట తొంభై ఏడు అడుగులండి. అనగా మూడు వేల నాలుగు వందల నలభై ఏడు అడుగుల దూరాన్ని లాగి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి. వచ్చే జత వారు బయలుదేరాలని రావా ఆలస్యం.
నాలుగనా?